అందరికీ హాయ్ అండి. ఒక గుప్పుడు చింతపండు అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. చింతపండు రసం చిక్కగా వచ్చేంత వరకు కలుపుకోవాలండి.
చింతపండు రసం ఇలా చిక్కగా ఉండేలా చూసుకోవాలండి. శుభ్రంగా వడకెట్టుకోవాలి. బెల్లం అయితే ఇలా తీసుకోవాలి. ఒక ఫోర్ స్పూన్స్ దాకా తీసుకున్నాను. ఇది వేప పువ్వు అండి. రెండు చేతులతో నలిపితే ఇలా రేకలు విడిగా వస్తాయండి. మిరియాల పొడి, ఉప్పు కొంచెం, ఇది పుట్నాల పప్పు అండి. ఒక టూ స్పూన్స్ దాకా తీసుకున్నాను. మామిడికాయ అండి, లేత మామిడికాయ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇది పచ్చి కొబ్బరి అండి, ఒక ఫోర్ స్పూన్స్ దాకా తీసుకున్నాను. అరటిపళ్ళు అండి రెండు తీసుకున్నాను. ఇలాంటివి. ఫస్ట్ అయితే ఈ చింతపండు రసం వేస్తున్నానండి. ఇందులోనే బెల్లం వేస్తున్నానండి.
ఉప్పు కొంచెం అండి,
మిరియాల పొడి, మామిడికాయ, వేప పువ్వు అండి, పచ్చి కొబ్బరి, బనానా, పుట్నాల పప్పు అండి. ఇప్పుడు వేసి కలపాలండి. చాలా బాగుంటుందండి.
ఈ సంవత్సరం అంతా అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి.